ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో పెను ప్రకంపనలు సృష్టించిన సిట్ రిపోర్ట్, దీని ఆధారంగా కీలక సమాచారమైన వాట్సాప్ చాటింగ్, కాల్ రికార్డ్స్ దొరికిన నేపథ్యంలో హోంగార్డుల నుంచి సీఐల వరకు అరెస్టుకు ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం?
ఒకటి, ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీ ఎన్నికలు జరగడం జరిగింది. ఆ ఎన్నికలు జరిగిన సన్నివేశంలో ఏం జరిగిందంటే అండి, ఆ రోజు కొంతమంది ఏం చేశారు, వైసీపీకి తొత్తులుగా వ్యవహరించారు, హోంగార్డుల నుంచి సిఐల వరకు. అదేవిధంగా ఒకప్పుడైతే గతంలో స్టేట్ డీజీపీ వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి పోలీస్ వ్యవస్థలో కొంతమంది తొత్తులుగా వ్యవహరించారు. ఇవన్నీ ఎక్కడ బయటపడ్డాయంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తాడిపత్రిలో జరిగినది, అదేవిధంగా చంద్రగిరిలో జరిగింది, అదేవిధంగా మాచర్లో జరిగిన సంఘటనలు బేస్ చేసుకొని ఎస్పీని సస్పెండ్ చేస్తూ ప్రతి ఒక్క case to case special investigation team వేసి విచారించి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ చర్యలు తీసుకోండి అని చెప్తే ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసిన సిట్టు ఎంక్వైరీలో తేలింది ఏంటంటే పోలీస్ వ్యవస్థలో ప్రధానంగా మాచర్ల, చంద్రగిరి, అదేవిధంగా తాడిపత్రిలో ఎస్పీలు, డిఎస్పీలు, అదేవిధంగా హోంగార్డులు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, హోంగార్డులు వీళ్ళ వరకు చాలా మంది ఒక పార్టీకి తొత్తులుగా వ్యవహరించారు అని తేలింది. వీళ్ళ పైన ఏంటంటే కఠినమైన చర్యలు ఎలాంటివంటే వీళ్ళని సస్పెండ్ చేయడమా లేదా సర్వీస్ నుంచి డిస్మిస్ చేయడమా అనేది ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుందని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కొంతమందికి తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఇది తప్పు. ఎందుకంటే election commission of India code of కండక్ట్లో ఏంటి, ఎన్నికలు అనేది నిష్పక్షపాతంగా జరగాలి, ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ వ్యవస్థ కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పిన తర్వాత కూడా పోలీస్ వ్యవస్థలో కొంతమంది అధికారులు కొంతమంది నాయకుల మెప్పు కోసం ఏం చేశారు, ఈ విధంగా ఎవరైతే కొంతమంది నాయకులు చేతులు దడుపుతున్నారో వాళ్ళకి అనుచరులుగా ఉన్నారో వాళ్ళకి వన్ సైడ్గా చేయడం అనేది తేలింది. దీంట్లో తేలడంతో ఈ special investigation report election commission of ఇండియాకు చేరిన వెంటనే అనేక మంది పోలీస్ అధికారులు ఎవరైతే ఒక పార్టీకి తొత్తులుగా వ్యవహరించారో వాళ్ళందరిపైన కఠిన చర్యలుంటాయని తీవ్రంగా పరిగణించబడుతుందని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తేల్చబడింది. దీనితో వైఎస్ఆర్సీపీ నాయకులకి అదేవిధంగా ఎవరైతే వన్ సైడ్గా చేశారో వాళ్ళందరికీ భయం పుట్టుకునింది. ఆ భయంతో వీళ్ళంతా ఈరోజు ఊర్లో వదిలి పారిపోతూ ఉన్నారు. ఈ రోజు పోలీస్ అధికారులు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇన్ని రోజులు ఎవరికి తొత్తుగా వ్యవహరించారో తెలిసి చేశారో తెలియక చేశారో పక్కన పెట్టండి. ఇకనైనా నీతిగా నిజాయితీగా పనిచేయండి. ఈ రోజు పోలీస్ సర్వీస్ అనేది 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఈ విధంగా ఉంటుంది. మీరు ఆ సర్వీస్ని కొంతమంది నాయకుల కోసం తొత్తులుగా వ్యవహరిస్తే మీ జీవితాలు శ్రీకృష్ణ జన్మస్థానంలో ముగుస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇకనైనా మారండి. ఇన్ని రోజులు ఎవరైతే తొత్తులుగా వ్యవహరించారో వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని ఎలక్షన్ కమిషన్ చెప్పడంతో ఈ రోజు ఇవి రావడంతో ఎంతమంది బలవుతారనేది చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు కాటుకి ఈ రోజు వీళ్ళ అధికారులంతా లేచిపోబోతున్నారు, ఎందుకంటే తొత్తులుగా వ్యవహరించారు కాబట్టి.